అంటే శాస్త్రం అంది ఐదు కాశీలున్నాయి. ఈ ఐదు కాశీలలో కనీసం ఏదో ఒక కాశీకి వెళ్ళాలి. ఒకటి కాశీ ఉన్నటువంటి వారణాసి, రెండు కేదారము, కేదార క్షేత్రానికి వెళ్ళాలి, మూడు శ్రీశైలము, నాలుగు శ్రీకాళహస్తి, ఐదు పట్టిసము. మనం ఆ పట్టిసం అన్న తీర్థం మనకి దగ్గరలోనే ఉంది. అక్కడ వీరభద్రుడు దక్షయజ్ఞ ధ్వంసం చేసేసిన తరువాత దేవతలందరినీ తెగటార్చినటువంటి నెత్తుటితో కూడిన ఖడ్గాన్ని ఆ పట్టిసం దగ్గర ఉన్నటువంటి నదిలో కడిగేట. చేతిలో పట్టుకున్నటువంటి ఖడ్గాన్ని, రక్తంతో కూడిన ఖడ్గాన్ని అక్కడ కడిగాడు కాబట్టి ఆ క్షేత్రానికి పట్టిసం అని పేరు వచ్చింది. కాబట్టి ఈ ఐదు కాశీలే. ఓపిక లేకపోతే, ఓపిక ఉంటే కానుసమండి, ఓపిక ఉంటే కాశీ వెళ్ళాలి. ఓపిక లేకపోతే ఈ ఐదు కాశీలలో కనీసం ఒక్క కాశీ అయినా జన్మాంతరంలో చూడాలి. మన అదృష్టం చూడండి, ఆంధ్రదేశంలో శ్రీశైలం, శ్రీకాళహస్తి.